Hello everyone, welcome back to our channel Dope of Knowledge. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that ఎప్పటికప్పుడు ఛానల్ అప్డేట్స్ మీకు వస్తాయి. మహావిష్ణు భక్తుడైన ప్రహ్లాదుని గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు. ఈ ప్రహ్లాదుని మనవడే మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్న రాక్షసులకి రాజైన బలి. ప్రహ్లాదుని మనవడు విరేచనుడి కుమారుడు అయిన బలి ఉత్తముడు, అమిత పరాక్రమశాలని, ఇచ్చిన మాట తప్పడని, అతని పాల సుభిక్షమైందని భాగవతం చెబుతుంది. తన తాత విష్ణుభక్తి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నప్పటికీ అహంకారం మాత్రం అతన్ని విడవలేకపోయింది. క్షీరసాగర మదనంలో రాక్షసులు ఓడిపోవడంతో గురువు శుక్రాచార్యుడి సలహాతో విశ్వజిత్ యాగం నిర్వహించాడు బలిచక్రవర్తి. ఆ హోమగుండం నుంచి గుర్రాలు కలిగిన బంగారు రథం, దివ్య ధనుస్సు, అక్షయమనే అమ్ముల పొది, దివ్య కవచం వచ్చాయి. శుక్రాచార్యుడు శంఖాన్ని ఇవ్వగా వాటి సహాయంతో యాగబలం పొంది ఇంద్రుడిపై దండెత్తాడు బలి. అతని దాటికి తట్టుకోలేని ఇంద్రుడు మిగతా దేవతలంతా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అలా విజయం సాధించి ముల్లోకాధిపతి అయ్యాడు బలిచక్రవర్తి. అతనితో శుక్రాచార్యుడు 100 అశ్వమేధ యాగాలు కూడా చేయించాడు. పాలన సుభిక్షంగా సాగుతూ ప్రజలంతా ఆనందంగా ఉన్నా నేను అనే అహం మాత్రం జయించలేకపోయాడు. రాక్షసులే దేవతల కంటే మహాబలవంతులనే నమ్మకం బలిలో ఉండేది. ఆ అహంకారాన్ని రూపుమాపడానికి విష్ణుమూర్తి భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు అదితి కశ్యప దంపతులకు వామనుడిగా జన్మించాడు. పుట్టడంతోనే ఉపనయన వయస్కుడిగా అవతరించాడు. బలికి బలం, బలహీనత దానగుణమే అని చెబుతారు. విష్ణుమూర్తి తన కార్యసాధనకి ఆ దానగుణాన్ని ఎంచుకున్నాడు. బలిచక్రవర్తి అశ్వమేధయాగం చేస్తున్న నర్మదా నది తీరంలో భృగుకచ్చం అనే ప్రదేశానికి విష్ణుమూర్తి వామనావతారంలో వెళ్ళాడు. బలిచక్రవర్తి వామనుణ్ణి సాదరంగా ఆహ్వానించాడు. వామనుడు అతన్ని సమీపిస్తూనే స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు అని ఆశీర్వదించాడు. ఇక్కడ ఒకే ఆశీర్వాదం రెండు అర్థాలను ఇస్తుంది. ముల్లోకాలను శాసించగల నీకు మంగళం అని ఒకవైపు, స్వస్తి అనే మాటకు చెల్లు అనే అర్థం కూడా వస్తుంది కనుక ఆ శాసనానికి నీకు ఇక చెల్లు అనే అర్థం వచ్చేలా కూడా విష్ణుమూర్తి మాట్లాడాడు. అతిథి మర్యాదల అనంతరం వామనుణ్ణి ఏం కావాలో కోరుకోమని బలిచక్రవర్తి అడుగుతాడు. దానికి వామనుడు కొంచెం భూమి కావాలని, అది కూడా 3 అడుగుల భూమి సరిపోతుందని చెప్తాడు. దానికి బలిచక్రవర్తి ఆశ్చర్యపోయి, ఏదైనా ఎంతైనా ఇవ్వగల నా దగ్గర ఇంత చిన్న కోరిక అంటాడు. దానం స్వీకరించే వ్యక్తి దాత స్థాయిని పరిగణించైనా అడగాలి కదా అంటాడు. ఆ మాటలో బలిచక్రవర్తి యొక్క అహంకారం కనిపిస్తుంది. దానికి సమాధానంగా వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి, నువ్వు చక్రవర్తివి, అందులోనూ మహాదాతవు కనుక ఏది కోరినా ఇవ్వగలవు, కానీ ఆశకి పరిమితులు ఉంటాయి.
దాత స్థాయిని బట్టి కాకుండా గ్రహీత తనకి అవసరమైనదేదో దాన్నే అడిగి పుచ్చుకోవాలి. కాబట్టి నాకు 3 అడుగుల నేల సరిపోతుంది. నేను కోరింది నీ దృష్టిలో చాలా చిన్నదే కావచ్చు, కానీ నాకు అదే అనంత సంపద. లోకంలో ఎవ్వరూ శాశ్వతం కాదు, ఏదీ శాశ్వతం కాదు. సిరి సంపదలు, రాకపోకలు దైవయోగాన్ని బట్టే ఉంటాయి. అవన్నీ సొంతం, శాశ్వతం అనుకుంటే పొరపాటే. ఎందరో రాజులు, చక్రవర్తులు పుట్టారు, చనిపోయారు. కానీ ఎవ్వరూ ఏమీ వెంట తీసుకువెళ్ళలేదు, కీర్తి ప్రతిష్టలు తప్ప అని అనగానే ఆ మాటల్లోని మర్మాన్ని గ్రహించిన రాక్షసరాజైన గురువు శుక్రాచార్యుడు అతనే విష్ణుమూర్తిని గ్రహించి తన శిష్యుడు బలిచక్రవర్తిని అప్రమత్తం చేయబోయాడు. బలి, ఇతను సాధారణ వటువు కాడు, సాక్షాత్తు శ్రీహరే ఈ రూపంలో వచ్చి నిన్ను అర్థిస్తున్నాడు. దానం చెయ్యకు. ఒకవేళ చేశావనుకో ఈ దానం వల్ల నీకు చెప్పలేనంత ప్రమాదం జరుగుతుందని వారించాడు. నిజమా అన్నట్టు వామనమూర్తిని చూశాడు బలిచక్రవర్తి. ఈ మాయావటువు అడిగింది 3 అడుగుల నేలే కదా అని అనుకుంటున్నావు, కానీ శ్రీహరి ఈ 3 అడుగులతో ముల్లోకాలు ఆక్రమిస్తాడు. నీ త్రిలోకాధిపత్యాన్ని, నీ సంపదని, సర్వాన్ని హరిస్తాడు. దేవతల కోసమే ఇదంతా చేస్తున్నాడు ఇతను. దయచేసి నువ్వు దానం చేయొద్దని చెప్పాడు శుక్రాచార్యుడు. ఆచార్యుని మాటలు పట్టించుకోలేదు బలిచక్రవర్తి. సన్నగా నవ్వుతూ ఆచార్యుణ్ణి చూశాడతను. ఆడి తప్పడం పాపం, ఇస్తానని ఇవ్వకపోవడం తన వ్యక్తిత్వానికే తీరని కలంకం అన్నాడు. గురుదేవా, మీరు చెప్పింది నిజమే. అయిన పక్షంలో సాక్షాత్తు ఇతను శ్రీహరి అయినప్పుడు ఇంతకు మించిన అదృష్టం ఇంకేముంది? శ్రీహరంతటి వాడే వచ్చి నన్ను యాచిస్తుంటే నాకింకేం కావాలి? నా రాజ్యం, సర్వసంపదలు పోతే పోయాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఈ దానం నేను చేసి తీరుతాను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు బలిచక్రవర్తి. అతని భార్య వింధ్యావళి నీరు పోస్తుంటే వామనమూర్తి పాదాలు కడిగాడు బలి. ఆ నీటిని తన తలపై చల్లుకున్నాడు. చేతులు జోడించి వామనమూర్తికి నమస్కరించాడు. తీసుకో స్వామి, నువ్వు అడిగిన 3 అడుగుల నేలను ఇస్తున్నాను, స్వీకరించు అన్నాడు. ఆ మాటకి వామనుడు నవ్వుతూ అందరూ చూస్తుండగానే తన ఆకారాన్ని ఇంతింతగా అతిశయోక్తులకు కూడా అందనంతగా పెంచాడు. భూమికి జానుడు ఎత్తులో ఉన్న వామనమూర్తి ఇప్పుడు తన శరీర ఎత్తును పెంచి భువిని దివిని సమస్తాన్ని ఆక్రమించాడు. శ్రీహరి విశ్వరూపాన్ని చూసి మునులు, దేవతలు అతన్ని వేదమంత్రాలతో స్తుతించారు. ఆ అవతారమే త్రివిక్రమావతారంగా ప్రసిద్ధి చెందింది. తన ఒక్క అడుగుతో భూమండలాన్ని, రెండో అడుగుతో అంతరిక్షాన్ని ఆక్రమించాడు శ్రీహరి. మూడవ అడుగు పెట్టడానికి సూదిమొనంత చోటు కూడా కనిపించలేదు.
బలి, నాకు నువ్వు 3 అడుగులు ఇస్తానన్నావు. నా 2 అడుగులకే భూమి అంతరిక్షం సరిపోయాయి. ఇక మూడో అడుగు ఎక్కడ పెట్టను అని అడిగాడు శ్రీహరి. తన ముఖాన్ని ఎత్తి శ్రీహరిని ఆశ్చర్యంగా చూశాడు బలిచక్రవర్తి. ఇచ్చిన మాట తప్పావు కనుక నీ శాపానికి కారణంగా నీ సంపదంతా పోగొట్టుకుని కొన్ని వేల సంవత్సరాలు నరకంలో ఉండిపో అని శపించాడు. అంత జరిగినా బలిచక్రవర్తి నవ్వుతూనే ఉన్నాడు. ఎక్కడా కూడా విచారమన్నదే లేదు. నవ్వుతూ శ్రీహరితో ఈ విధంగా అన్నాడు. జగన్నాథ, ప్రాణాలు పోయినా నేను మాట తప్పను. మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అడిగావు కదా, ఇక్కడ పెట్టు అంటూ తన తలను చూపించాడు. బలిదాన గుణాన్ని, సత్యసంధతను ప్రజలు, దేవతలు, మునులు అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీహరి, బలి, నీ దానవ్రతం ముల్లోకాలను ఆశ్చర్యంలో ముంచేసింది. నీకు నువ్వే సాటి. అయినా తప్పదు, నువ్వు సుతలానికి తరలిపోవాల్సిందే అన్నాడు. పచ్చని ఛాయతో అలరారే ఆరవ పాతాళమైన సుతలంలో నివాసం ఏర్పరచుకొని సావర్ణి మన్వంతరంలో పైకిరా. ఆనాడు ఇంద్ర పదవి చేపట్టి త్రిలోకాలను పరిపాలించు అన్నాడు. అలా అని బలితల మీద అడుగుమోపాడు శ్రీహరి. తన అరికాలితో సున్నితంగా అదిమాడతన్ని. అంతే, బలి సుతలానికి జారిపోయాడు. అలా బలిని నిగ్రహించి దేవతలకు మళ్లీ త్రిలోకాధిపత్యాన్ని కట్టపెట్టాడు విష్ణుమూర్తి.
మీకు ఈ కంటెంట్ నచ్చిందా? మిస్ చేస్తే మళ్ళీ మనం కలవకపోవచ్చు. సో ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.